ధన్య మదర్ జ్ఞానమ్మ గారి 150వ వర్ధంతి ముగింపు వేడుకలకు గాను, 2025 జూబ్లీ ముగింపు వేడుకలకు గాను ధన్య జ్ఞానమ్మ పేరిట మిమ్మల్ని అందరినీ కూడా ఈ నాలుగవ నవీన వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, అంశము కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుకొనుదురు. జ్ఞానమ్మ గారి మాటగా నిస్వార్థ ప్రేమను మనం ఇతరులకు చూపాలి. ప్రియదేవుని బిడ్డలారా, మరి ముది ముది మనవరాలుగా జీవిస్తూ నిస్వార్థ ప్రేమను కన్యత్వ జీవితంలో పొందపరుచుకొని సేవలు అందించి ఈనాడు విశ్రాంతి గృహంలో మనందరి కోసం కూడా ప్రార్థన చేస్తున్నారు. సెయింట్ ఆన్స్ ఆఫ్ ఫిరంగిపురం సభలో ఈ అమ్మగారు సేవలు అందించారు. ఈ అమ్మగారే సిస్టర్ మేరీ మార్గరెట్ గారు. మరి ఆమె యొక్క మాటలు మనం దేవుని యొక్క నిస్వార్థ ప్రేమను ఆమె ఎలా పొందుకున్నారు, ఆమె ఎలా చూపించారు అన్న విషయాన్ని తెలుసుకుందాం.
ఆమె భర్తకు భార్య అయినప్పటికీ, బిడ్డలకు తల్లి అయినప్పటికీ స్త్రీ సభకు ప్రాముఖ్యతనిస్తూ ఆ కాలంలో బాలికలకు విద్యాభ్యాసం కొరపడిందని గుర్తించి వారికి కావలసిన జ్ఞాన సంతోపదేశాలు నేర్పిస్తూ వారికి చదువునందు ప్రోత్సహిస్తూ ఆ చుట్టుప్రక్కల వాళ్ళందరికీ కూడా మాతృగా జీవిస్తూ ప్రతిదినం దివ్యప్రసాదాన్ని లోకుంటూ ఎన్నో వ్యయ ప్రయాసలకు కష్టపడుతూ కూడా తమ యొక్క జీవితాన్ని ఆమె జీవించింది.
ప్రియ సహోదరి సహోదరులారా, నిస్వార్థమైన ప్రేమను మనం చూపాలని ధన్యజీవి అయినటువంటి జ్ఞానమ్మ గారు తమ యొక్క జీవితం ద్వారా బోధించారు. దేవుడే ప్రేమామయుడు అని మరి మత్తయి గారు సువిశేషం 4వ అధ్యాయము 8వ వచనం మనం చదువుతూ ఉంటాం. ఆయన యొక్క ప్రేమ మానవాళి కోసం మరి త్యాగ రూపంలో ప్రదర్శింపబడినది. తన యొక్క ఏకైక కుమారుడు తాను మరి తన యొక్క ప్రాణాన్ని అర్పించటం కోసం మరి తానుగా ఈ భూలోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇది నిజమైన ప్రేమ, agape, the unconditional love, the sacrifice love for the humanity. మానవులను రక్షించడానికి ఎటువంటి ఆశ మానవుల నుంచి పొందుకోవాలని లేక, మరి తిరిగి పొందుకోవాలనే ఆశ కలగకోకుండా, ఆశ లేకోకుండా దేవుడు తనకున్న ప్రేమనంతా కూడా చూపించాడు. ప్రియమైన బిడ్డలారా, అటువంటి ప్రేమనే ధన్యజీవి అయినటువంటి జ్ఞానమ్మ గారు కూడా తమ యొక్క బాల్యం నుండి మరణాంతం వరకు మరి దేవుని యొక్క ప్రేమను చాలా స్వచ్ఛంగా ప్రజలకి అందచేసి ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, మరి ఈనాటి ప్రస్తుత కాలంలో మరి ఎంతోమంది, చాలామంది కూడా మనం అందరం కూడా చాట్జీపీటీని ఉపయోగిస్తూ ఉన్నాం. మరి ఆ చాట్జీపీటీని నేను అడిగాను, what is genuine love or what is true love with the example అని అడిగినప్పుడు చాట్జీపీటీ చాలా చక్కగా వివరించింది. Selfless, patience, honest, sacrificial, faithful and respectable. మరి ప్రతి ఒక్కరిని కూడా మనం ఇటువంటి ప్రేమను చూపించినప్పుడు సెల్ఫ్లెస్గా, మరి ఫెయిత్ఫుల్గా, హానెస్ట్గా, సాక్రిఫిషియల్గా ఉన్నప్పుడు అది నిజమైన ప్రేమ అని మా చాట్జీపీటీ కూడా చాలా చక్కగా వివరించింది. ప్రియమైన బిడ్డలారా, మరి దానికి ఎగ్జాంపుల్గా ఏమైనా చెబుతావా అని అడిగినప్పుడు చాట్జీపీటీలో మరి ఈ విధంగా మరి వివరించబడింది. ప్రియమైన బిడ్డలారా, Jesus is the symbolic for the love, Jesus is the love, God is the love అని మరి చాట్జీపీటీ కూడా క్రీస్తు ప్రభుని ఒక ఉదాహరణగా తీసుకుంది. ఆయనే ఒక ప్రేమమూర్తి, ఈ లోకాన్ని రక్షించాడు అని చెప్పి చాట్జీపీటీ మరి చాలా చక్కగా క్రీస్తు ప్రభుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంది. ప్రియమైన బిడ్డలారా, that is called agape love. మరి జ్ఞానమ్మ గారు ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి, క్రీస్తు ప్రభుని తనలో ఆమె పొందపరుచుకుంది కాబట్టి ఆమెకు ఈ లోకపైన బంధాలు, ఈ లోకపరమైన ఆప్యాయతలు, ఈ లోకపరమైన సంబంధాలపైన అంత ఆసక్తి లేదు. కానీ ఆమె యొక్క హృదయం ఎప్పుడూ కూడా ప్రియమైన బిడ్డలారా మరి క్రీస్తు మీద, ఆ నిజమైన ప్రేమ కలిగిన క్రీస్తు ప్రభు మీదే మరి ఆధారపడి ఉన్నది. ప్రియమైన బిడ్డలారా, మరి ఈ 2025 జూబ్లీ సంవత్సరంలో నిరీక్షణ మనల్ని ఎప్పుడు కూడా నిరాశకు గురి చేయదని బోధింపబడుతూ ఉంది. నిరీక్షణ మనల్ని ఎప్పుడు కూడా నిరాశకి గురి చేయదు. ప్రియమైన బిడ్డలారా, ఆమె బాల్యం నుంచి దేవుని యొక్క చిత్తాన్ని నాకున్న స్థాయిలో నేను ఏమి చేయగలనని ఆమె చూసింది. కానీ నాకు అది లేదు, ఇది లేదు, అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, అలా చేస్తే బాగుండు అని ఎప్పుడు కూడా ఆమె ఎవరితో కూడా కంప్లైంట్స్ చేయలే.
As a religious people, as a God's people, as a chosen people, we say అనేకమైన మరి పనులు చేయడానికి సాకులు చెప్తూ ఉంటాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుకుంటారు. ఎవరైతే నిస్వార్థంగా దేవుని యొక్క ప్రేమను చూపుతారో వారే మరలా దేవుని యొక్క ప్రేమను తిరిగి పొందుకోగలుగుతారు. ఎప్పుడైతే నువ్వు కనికరాన్ని చూపగలుగుతావో నువ్వు మరలా నిస్వార్థమైన కనికరాన్ని, ప్రేమను నువ్వు తిరిగి పొందుకుంటావు జ్ఞానమ్మ వారి వల్లే అని ఈనాటి ఆమె యొక్క జీవితాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన బిడ్డలారా. మరి బాల్యం నుంచి దేవుని సన్నిధిలో గడిపింది జ్ఞానమ్మ గారు. ఆ తర్వాత వైవాహిక జీవితము దాదాపు ఒక 25 సంవత్సరాల మధ్యలోనే మరి ఆ వైవాహిక జీవితం జరిగింది భర్తతోనూ పిల్లలతోనూ. మరి భర్త మరణించిన తర్వాత ఎన్నయ్య మరి ఆ తల్లి దేవునికే సమర్పించుకొని అరుళనాథ స్వామి యొక్క ఆధ్యాత్మికమైన నడిపింపులో, మరి బిషపుల గారి యొక్క ప్రోత్సాహంలో ఆ తల్లి మరి ఆ బిడ్డలని విశ్వాసంలో పెంచింది. వారు విశ్వాసంలో పెరిగినప్పుడు తామంతట వారు తాము నేను దేవుని యొక్క సేవ చేయాలి, గురువులుగా మారాలి అని చెప్పి ఐదుగురిలో నలుగురు కూడా దైవంకితులయ్యారు. మరి గురువులుగా అభిషక్తులయ్యి దేవుని యొక్క సేవను అనేకమైన ప్రాంగణాల్లో మరి చేసి ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. మరి వారి పిల్లలు వెళ్ళిపోయారు సెమినరీకి, ఈమె ఒక్కతే ఉంది. అప్పుడు ఆమె ప్రియమైన బిడ్డలారా ఇంకా నా జీవితం ఇంతే అని కూర్చోలేదు. చాలామంది రోజుల్లో అయిపోయింది నా జీవితం, నాది ముసలి ప్రాణం కదా, ముసలి ప్రాయంలో నేనేం చేస్తానని అట్లా కూర్చొని పోతారు. లేకపోతే ఏదైనా జరగరాని సంఘటన జరిగి ఉంటుంది, ఆ సంఘటనతోనే వారి యొక్క మనస్సు, వారి యొక్క ఆలోచనలు మరి కట్టివేయబడతాయి, అక్కడే ఆగిపోతాయి ప్రియమైన బిడ్డలారా. ఇంకా అక్కడితో అయిపోయింది నా జీవితం అని తలస్తూ ఉంటారు ప్రియమైన బిడ్డలారా. మరి మీ అందరికీ కూడా ఒక కథ చెప్పాలని, చిన్న కథ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక చిన్న బాలుడు మరి తండ్రిని అడుగుతూ ఉన్నాడు, నానా నానా, మరి నువ్వు రోజు కూడా ప్రతిరోజు దేవుని ముందు ఒక మైనపు ఒత్తిని వెలిగిస్తూ ఉంటావు. మరి వాక్యంలో ఏమో ఈ విధంగా రాయబడి ఉంది, దేవుడు ఈ లోకానికి వెలుగు అని, క్రీస్తు ప్రభువు మరి ఈ లోకానికి వెలుగు అని. మరి ఆ లోకానికి వెలుగైన క్రీస్తు ముందు నువ్వెందుకు ఈ యొక్క మైనపు ఒత్తిని వెలిగిస్తున్నావు అని చెప్పి తండ్రిని యొక్క కుమారుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. అప్పుడు తండ్రి ఆ యొక్క బాలునికి వివరిస్తూ ఉన్నాడు, కుమారా, అవును నువ్వు చెప్పింది కరెక్టే, దేవుడు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు.
అది సత్యం, అది వాస్తవం. కానీ ఈ యొక్క మైనపు ఒత్తి ఎందుకు మనం అక్కడ వెలిగిస్తున్నామంటే, ఇది దేవుని కోసం వెలిగింపబడుతున్న మైనపు ఒత్తి కాదు. మనల్ని మనం ఆ ప్రభువునికి అర్పించుకొని ఈ యొక్క మైనపు ఒత్తి వలె కరిగిపోతూ ఇతరులకు వెలుగునివ్వాలి. దేవుడు ఆయన చేయవలసినంత చేసి ముగించాడు. ఈ లోకాన్ని అందంగా సృజించాడు, మానవాళికి అనుకూలంగా అన్ని చేసి ముగించాడు, రక్షణ మార్గాన్ని ఏర్పరిచాడు, నిస్వార్థమైన ప్రేమను చూపాడు. ఇప్పుడు ఆయన మన దగ్గర నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు నాయన. కాబట్టి ఆ ప్రభుని ముందు, ప్రభువా, నా జీవితాన్ని కూడా నీలో వెలుగొందటానికి ఈ మైనపు ఒత్తు వెలుగుతూ కరిగిపోతూ ఉండాలి. నేను పుట్టిన కాంచి మరణానికి చేరువవుతున్న సమయంలో నా జీవితము సత్యమైన దేవుని కోసం నిస్వార్థమైన ప్రేమను పంచుతూ మరి ముందుకు సాగాలి అన్న భావనతో మన జీవితాలు ఉండాలే కానీ, ఎవరో చూస్తున్నారు, ఎవరో చేస్తారు, ఎవరో వచ్చి ఏదో చెప్తారు, ఎవరికో మనం ఏదో చెప్పాలి అన్నట్లుగా కాదు ఈ జీవితము. ఈ జీవితము దేవుని చేత సృజింపబడిన దానికి కారణము మరి ఇదే అని చెప్పేసి ఆ యొక్క తండ్రి ఆ యొక్క కుమారునికి బోధిస్తూ ఉన్నాడు ప్రియదేవుని బిడ్డలారా. మరి మనం చూసాం కదా మొదటి కొరింథీ 13వ అధ్యాయం 4 నుంచి 7 వరకు, the true love is a patient, selflessness, honest, నిస్వార్థము, ఓపిక కలిగిది, మరి అదే విధముగా త్యాగం కలగది, మరి త్యాగం కలిగి ఉంటుంది అని చెప్పేసి మరి చాలా చక్కగా బోధింపబడుతుంది ప్రియదేవుని బిడ్డలారా. మరి మనం ఉపనిషత్స్లో చూసినట్లయితే బృహందర్నాయక్ ఉపనిషత్ 1వ అధ్యాయము 3వ భాగము 28వ వచనంలో మనం చదువుతూ ఉంటాం. మనందరికీ కూడా తెలిసిన మరి పదాలే. అదేమిటి అంటే, అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి. మరి అసత్యము నుంచి నన్ను సద్మార్గంలోకి నడిపించు, చీకటి నుంచి వెలుగులోకి నన్ను నడిపించు, మృత్యు నుంచి జీవంలోకి నన్ను తీసుకురా, ఓ శాంతి కలిగిన దేవా, సత్యదేవా, నిస్వార్థ ప్రేమను కలిగిన దేవా అంటూ ఈ యొక్క ఉపనిషత్తులో చాలా చక్కగా బోధింపబడుతుంది ప్రియజన బిడ్డలారా. మరి అటువంటి ప్రేమనే, నిస్వార్థమైన ప్రేమనే ధన్యజీవి అయినటువంటి జ్ఞానమ్మ గారు ఆమె యొక్క జీవితం ద్వారా మరి ప్రకటించి చూపించి ఈనాడు తల్లి శ్రీ సభలో గొప్ప విశ్వాసురాలుగాను, కుటుంబాలకి ఒక ఐకాన్, మరి ఏమని చెప్తామంటే కుటుంబాలకి ఒక నిదర్శనంగా ఆమె యొక్క కుటుంబాన్ని ఏ విధంగా ప్రభువులు నిర్మించుకొని ప్రభు కోసం అంకితం చేసిందో అట్లాగే మన కుటుంబాలు కూడా ఉండాలి. మన బిడ్డలను కూడా అటువంటి విశ్వాసంలో పెంచాలి. నిస్వార్థమైన ప్రేమను వాళ్ళకి అందించాలి. ఆ ప్రేమను పొందుకున్న తర్వాత వారు కూడా దేవుని యొక్క నిస్వార్థ ప్రేమను ఇతరులకు పంచుతారు. ఎటువంటి మరి ఆశ కలగోకుండా, వారు ఎటువంటిది కూడా ప్రతిఫలంగా మరి ఆశించుకోకుండా దేవుని యొక్క ప్రేమను వారు ఇతరులకు పంచగలుగుతారని మరి బోధింపబడి ఉంది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి మనం ఎన్నో విషయాలు తెలుసుకొని ఉన్నాము. మరి ఆ జ్ఞానం కలిగిన దేవుణ్ణి జ్ఞానమ్మ గారు ప్రార్థించి దేవుని యొక్క నిస్వార్థ ప్రేమను పొందుకొని ఇతరులకు పంచింది. కాబట్టి మనం కూడా ఆ జ్ఞానం కలిగిన దేవుని ప్రార్థన చేసుకొని నిస్వార్థమైన ప్రేమ కోసం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును ప్రేమ కలిగిన యేసయ్య, ఈనాడు మా బిడ్డలు ప్రభువా ప్రేమ లేక ఇదిగో తండ్రి ద్వేషము, పగ, అసూయల మధ్య జీవిస్తూ ఉండగా భార్య భర్తల మధ్య ప్రేమ లేదయ్యా, మానవాళి మధ్య ప్రేమ లేదయ్యా. ఇదిగో తండ్రి అసూయ నింపుకొని అసూయ ఆలోచనలతో ఇదిగో ప్రభా స్వార్థ బుద్ధులతో బిడ్డలు జీవిస్తూ ఉండగా ఇదిగో తండ్రి అసూయ, ద్వేష, కోపాలను మా బిడ్డల జీవితాల నుంచి తొలగించి అయ్యా నీకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని మా బిడ్డలకు దయచేయండి ప్రభా. నిస్వార్థ ప్రేమను చాటింపేలాగా, నిస్వార్థ ప్రేమను ఇతరులకు చెప్పే విధముగా, నిస్వార్థ ప్రేమను ఇతరులకు ఇచ్చే విధంగా మా బిడ్డలను తీర్చిదిద్దండి ప్రభా. ఇదిగో తండ్రి ప్రేమకు నిలయంగా, ప్రేమకు ఇదిగో ప్రభా సాక్షులుగా నిల్చులాగున ఇదిగో తండ్రి మా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి యేసయ్య. మా బిడ్డల యొక్క ఉద్దేశాలన్నీ ప్రభు నెరవేర్చండి. కుటుంబాల శాంతి సమాధానం ప్రేమాప్యాయతలతో నింపండి. ఇదిగో తండ్రి వారి యొక్క ఉద్దేశాలన్నీ నెరవేర్చమంటూ మా నాథుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ధన్య మదర్ జ్ఞానమ్మ 150వ వర్ధంతి ప్రార్థన. దైవ సేవకు మదర్ జ్ఞానమ్మ, మీ అనంతమైన ప్రేమలో మీరు సమస్త మానవాళిని మీ ఆత్మీయ చేతులతో అక్కున చేర్చుకొని దైవకృప, కరుణ మరియు అచంచల విశ్వాసానికి స్ఫూర్తిగా నిలిచారు. 150వ పవిత్ర వర్ధంతి వేడుకల సందర్భంగా మేము ఆత్మపూర్వకమైన భక్తి మరియు ఆదరాభిమాన హృదయాలతో మిమ్మలను జ్ఞాపకం చేసుకుంటూ నివాళులర్పిస్తున్నాము. మా దివ్యమైన తల్లి, మీరు మాకు నిస్వార్థ సేవ యొక్క మహత్తును, వినమ్ర హృదయ పవిత్రతను, ప్రేమతో అంకిత భావంతో స్థిరంగా ఉండే ఆత్మశక్తిని బోధించారు.
మీ జీవితం ఒక సువార్తలా, విశ్వాస శక్తికి నిలకడమైన ఒక సాక్ష్యంలా, జీవితం ఎదుర్కొనే కష్టాలలో మార్గదర్శకత్వాన్ని అందించే ఒక వెలుగులా మారింది. మీ వారసత్వాన్ని స్మరించుకుంటూ, గౌరవిస్తూ మీ ఆత్మ మమ్ములను ప్రేరేపించేలా ప్రార్థిస్తున్నాము. మేము మీ అడుగుజాడలో నడిచేలా చేస్తూ ప్రేమ, దయ మరియు సేవల ద్వారా ఈ ప్రపంచాన్ని మరింత ఉన్నతంగా మార్చడానికి మీ ఆత్మ మాకు తోడ్పడునుగాక. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మాపై ప్రకాశించాలని, దేవుని ప్రేమ మరియు మానవ సేవతో జీవించేందుకు మీ నిస్వార్థ సేవ ఆదర్శం మాకు మార్గదర్శకత్వం కావాలని విన్నవిస్తున్నాము. ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మనామున మీ అందరినీ దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.